పంజాగుట్ట కదా, మర్చిపోయినా. హాయ్ ఫ్రెండ్స్, అందరికి పంజాగుట్ట నుంచి ఉమాక్క అయితే వచ్చింది కదా, ఇంతకు ముందు వీడియోలో చూసింటారు. అక్క అయితే మనకు మాల్ ఆర్డర్ ఇచ్చింది కదా. ఇప్పుడైతే మొత్తం మాల్ మొత్తం కాల్చి నిన్న కాల్చినాము, మొత్తం రెడీ అయినాయి, మొత్తం ఎంచి పెట్టినాం అన్నట్టు. ఇవన్నీ రైస్ వండుకోవడానికి మూతలతో సహా ఉంటాయి మొత్తము. ఇవి మూతలు ఇట్లా రైస్ వండుకోవడానికి, కర్రీ చేసుకోవడానికి కూడా. ఇవి మళ్ళా కూడా ఇవి
ఫిష్ కర్రీ కూడా ఇట్లా వస్తాయి, బాగున్నాయి.
ఇవి మొత్తం ఫినిషింగ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ మొత్తము. ఈ రోజు వచ్చి మొత్తం ఆమె పొద్దున్న, ఇక అక్క కూడా పొద్దున్నే బయలుదేరింది.
10 o'clock వరకు ఇక్కడ ఉన్నా నేను, పొద్దున్నే బయలుదేరిన.
వాటర్ తాగడానికి లీటర్, 2 లీటర్ల వరకు, 2 లీటర్లు అది. ఇవి 2 లీటర్లు ఉన్నాయి, హాఫ్ లీటర్ ఉన్నాయి, లీటర్ ఉన్నాయి. ఇగో ఇక్కడ కనిపించేటి మొత్తం ఇవి మొత్తము ఆ టీ గ్లాసులు చూసారు.
హాఫ్ లీటర్. ఇగో టీ తాగడానికి.
మొత్తం టీ గ్లాసులు అంటే ఇట్లా పట్టుకోవడానికి లేకుంటాయి ఫ్రెండ్స్ అవి.
నార్మల్ టీ గ్లాసులు
నేచురల్ అయితే పట్టుకోవడానికి అట్లా లేకుంటాయి కాబట్టి మనము అవి కూడా ఏం అవి అట్లా పెట్టేటివి లేకుంటాయి. ఇగో ఇవి మొత్తము లీటరు, హాఫ్ లీటర్ నుంచి ఉన్నాయి ఇవి. ఇవేమో లీటర్ పెరుగు తోడేసుకోవడానికి, పెరుగు పాలు రాసుకోవడానికి అవి కూడా. వీళ్ళ పైన మూతలతో సహా ప్రతి ఐటమ్ కు ఒక మూతలు మాత్రం పక్కా ఉంటాయి.
నాన్న.
ఇగో ఇవి అటకలు సర్చినే ఉంటాయి ఫ్రెండ్స్, ఇవి స్మూత్ గా ఉన్నాయి. అక్క, ఈ మాల్ నీట్ గా ఉందా ఎట్లా ఉందా చూసి మీరు చెప్పాలి.
ఏ చాలా బాగుంది మొత్తం, కానీ మొత్తం ఫినిషింగ్ ఇచ్చి ఆర్డర్ అయితే ఇచ్చాను నేను, కానీ బాగా వచ్చాయి. ఇప్పుడు నేను ఎలా వస్తాయని అనుకున్నా, ఆ రోజు ఆర్డర్ ఇచ్చి వెళ్ళాను కదా, కానీ వచ్చిన తర్వాత చూస్తే చాలా బాగా అనిపిస్తున్నాయి. మెయిన్ గా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకునేటివి అయితే చాలా ముద్దుగా ఉన్నాయి, మంచిగా కొడుతున్నాయి.
ఇవి కటోరా టైప్ అన్నట్లు అడుగు కూర్చుని ఉంటది. ఇవేమో అడుగు కూర్చుని అటక టైప్ ఉంటాయి అవి.
ఇవి అటక టైపు. అవి డిష్ లాగా.
ఇవి డిష్ లాగా కర్రీ కూడా ఏమైనా మిగిలితే కర్రీ కూడా తీసి పెట్టుకోవచ్చు, పెరుగు తీసి పెట్టుకోవచ్చు, ఇక రైస్ కూడా తీసి పెట్టుకోవచ్చు ఇందులో. అవి.
సబ్బులు కూడా చూపిద్దాం. నువ్వు ఫిష్ కర్రీ చూపి.
సబ్బులు. ఇంకా ఫిష్ కర్రీ లీటర్ది ఇది పావు కిలో ఉడుకుతుంది ఇందులో. ఇట్లా రైస్ కూడా ఎత్తి పెట్టుకోవచ్చు డిష్లాగా మనము టేబుల్ల పైన కూడా డిష్లాగా మొత్తం.
ఈ సబ్బులు కూడా బాగున్నాయి, నేచురల్వి, క్యూట్ ఉన్నాయి ఇవైతే.
ఇక చూడక్క.
ఇవి కూడా తయారు చేసిర్రు. ఇదిగోండి, చిన్న మన హైదరాబాద్ లో ముందులే చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సూపర్ గా ఉంటుంది. కొద్ది కొద్ది వండుకోవడానికి అయితే బాగుంది ఫిష్ కర్రీ అయితే. మనకు ఫిష్ కర్రీ అనే కాదు, ఎగ్ ఫ్రై అలాంటివి కూడా బాగా వస్తాయి, మంచిగా ఉన్నాయి.
ఇదేమో అటక టైపు, ఇదేమో రౌండ్ టైపు. ఇవి చిన్న డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవడానికి ఇవి. వాటిపైన మూతలు.
ఇవి ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
స్మూత్ గా ఫినిషింగ్ వచ్చింది. వాటిపైన మూతలు అవి.
ఇదిగోండి టూ వెరైటీస్ చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ కి అయితే చాలా బాగా అనిపిస్తాయి, మనం పిల్లలకు నానబెడతాం కదా.
నానబెట్టినావు.
సారీ.
నానబెట్టినావు. ఏవి చూపియాలి ఇప్పుడు?
ఏవి తినే ప్లేట్లు? ఫిష్ కర్రీ చూపించిందిగా.
చూపించిన.
ఇది చూపించిన పెద్ద అయితే ఇంకా అవి అవి
ఇవి ఈ గల్లబుట్లు మాకేనా?
మీకు కాదు.
ఆ?
ఇక ఇవి ప్లేట్లు తిననీకే. ప్లేట్లు రెండు విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవి తినొచ్చు, ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు.
ఏ బాగున్నాయి. మనకు తినడానికి కూడా చిన్నగా ఉన్నాయి అని అంటూ టెన్షన్ పడాల్సిన ఏం లేదు.
కదా.
ఎన్ని వెరైటీస్ అయినా సైడ్ లకి వేసుకోవచ్చు, అంత పెద్దగా ఉన్నాయి ప్లేట్స్ అయితే బాగున్నాయి.
మొత్తం ఫినిషింగ్ ఇవి.
ఇంకేం వెరైటీస్ ఉన్నాయి?
ఇంకా అక్క మాల అయితే వచ్చేస్తుంది మళ్ళీ హైదరాబాద్కి.
ఇంకా అవి ఉన్నాయి, ఆడివి ఉన్నాయేమో
అక్క అయితే మీకు అడ్రస్ చెప్తుంది.
మా దగ్గర ఉన్నాయి.
చెప్పక్క, అడ్రస్ చెప్పు.
అది పంజాగుట్ట, మన పంజాగుట్ట యశోద గల్లీ అంటే కూడా కొంతమందికి అర్థమవుతుంది. అలాగే మనకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఆపోజిట్ గల్లీ అంటే ఎవరన్నా చూపిస్తారు మనకి. లేదు మీరు లొకేషన్ లో ఆన్లైన్ లో బుక్ బైక్ అన్నా ఏదన్నా బుక్ చేసుకుని వద్దామన్నా కూడా మనకు ఎఫ్ఎంఎస్ డెంటల్ హాస్పిటల్ పంజాగుట్ట అంటే డైరెక్ట్ మన కుండల దుకాణం దగ్గరనే ఆపేస్తది మనకు. ఏదైనా బుక్ చేసుకున్నా క్లారిటీగా అయితే ఉంటది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా నాకు ఒకసారి నాకు నంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము, కాల్ చేయండి ఏమైనా డౌట్ ఉన్నా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
వీడియోలో అక్క నెంబర్ అయితే ఇస్తారు, కాల్ చేసి అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఓకేనా? Okay friends.